సో మన సుడిగాలి సుధీర్ గారిది గోట్ మూవీ సాంగ్ అయితే రిలీజ్ అయింది. చాలా రోజుల దాకా ఆగిపోయింది మూవీ, బట్ ఇప్పుడు మళ్ళీ సాంగ్ అయితే రిలీజ్ చేశారు ఫోర్ డేస్ బ్యాక్.
అవునవునవును.
సో అది ఎలా అనిపించింది ఓడియమ్మ సాంగ్?
ఎలా అనిపించిందంటే ఫస్ట్ సాంగ్ గురించి డిస్కస్ ఆఫ్టర్. ఏంటంటే ఒక చిన్న స్థాయి నుంచి ఎప్పుడు అంటే ఏదో మ్యాజిక్లు ఎక్కడెక్కడ చేసుకుంటే రామోజీ ఫిలిం సిటీలో ఉన్న వ్యక్తి కృష్ణానగర్ గడ్డ మీద ఏలుకుంటూ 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 వెళ్ళి ఒక పెద్ద డైరెక్టర్ డైరెక్టర్ని కలిసి కన్సల్ట్ అయ్యి మాట్లాడే విధానికి స్థాయి పెరిగాడంటే ఆయన first of all hats off చెప్పుకోవాలన్నమాట. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ అనమాట. If any field, not only cinema field. ఆయన చదువు గురించి కూడా చెప్పారు కొన్ని, అంటే చదువు ఒకటే కాదు, ఏదైతే మనకి ఇంట్రెస్ట్ ఉందో దాని మీద వెళ్ళని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి మాట్లాడుకుంటే హ్యాట్సప్ చేయాలి ఫస్ట్. దాని తర్వాత సాంగ్ గురించి మాట్లాడుకుందాం. సాంగ్ ఆయన సినిమా మంచి అంటే సాంగ్ వేరే లెవెల్లో ఉంది చూసుకుంటే. ఆయన ఇంకా మంచి సినిమాలు పడాలి అంటే మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారుగా, పవన్ కళ్యాణ్ తర్వాత ఇంకో పవన్ కళ్యాణ్ గారు అలా ఆ లెవెల్కి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అన్న.
ఐలస మూవీ అవునవునండి. అంటే ఎందుకు పోల్చారండి పవన్ కళ్యాణ్ గారితో?
ఎందుకంటే ఎందుకంటే ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కాబట్టి, నేను కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్, డైహార్డ్ ఫ్యాన్ కాబట్టి, చచ్చిపోతాం కాబట్టి.
ఓకే ఓకే.
అంటే పవర్ స్టార్ గారు కంపల్సరీ సినిమాలు అయితే ఆపేస్తారు కొన్ని, వాళ్ళు కూడా లాస్ట్ చెప్తా ఉన్నారు అనమాట. ఇంకో పవన్ కళ్యాణ్ గారు చూడాలంటే నాకు సుధీర్ గారిలో కనిపించింది అనమాట. ఎందుకంటే ఆ హీరోయిజం అనేది లేపుకుంటా ఉన్నాడు అనమాట. ఆయన హీరోయిజం అనేది చూపుకుంటా ఉన్నాడు ఫస్ట్ నుంచి. మ్యాజిక్ సంబంధించి అయితేనేమి కొన్ని కొన్ని సంథింగ్ బిగ్ బాస్ మన ఏంటి కొన్ని చేశాడు కదా, టీఆర్పీ టీఆర్పీకి సంబంధించి రేట్లు పెంచడాలు అవి నాకు బాగా నచ్చింది. Okay fine.
So అయితే నెక్స్ట్ హైలస మూవీ కూడా రాబోతుంది, పాన్ ఇండియా అని చెప్తున్నారు ఆ మూవీ అయితే.
అవునవును,
సో అది సుడిగాలి సుధీర్కి మంచి హిట్ అవుతుంది అంటారా?
డెఫినెట్లీ హిట్ అవుతుందండి. ఎందుకంటే ఆయన యాక్టింగ్ పరంగా చెప్పాల్సిన అవసరం లేదు, హిట్ అవుతుంది. ఇంకా మోర్ దెన్ హిట్ కావాలంటే depend on screenplay, depend on direction, depend on something songs, ఇవన్నీ మంచుకుంటే సినిమా ఆల్సో ఫైన్ అని నేనైతే అనుకుంటాను. మరి
ఓకే, సో ఫైనల్గా ఆయన గురించి ఏం చెప్తారు?
king T F I sorry television king, first television king.
King. yeah
దాని తర్వాత కొద్దిగా సినిమాల్లోకి కూడా వెళ్ళి టెలివిజన్లో కొద్దిగా ఆపేశారు కదా ఆయన. అదే పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఇంకో పవన్ కళ్యాణ్ గారు అవ్వాలి, ఎంతోమంది అభిమానులు సంపాదించుకోవాలి, మంచి మంచి సినిమాలు తీయాలి, పాన్ ఇండియా కదా పాన్ వరల్డ్కి వెళ్ళి మంచి కూర్చోవాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. మరి
మూవీకి మూవీ గురించి ఏం చెప్తారండి లాస్ట్ అండ్ ఫైనల్ ఆడియన్స్కి కానీ? సో అట్లా.
అంటే అంటే ఇంకోటి చెప్తాను, సినిమా గురించి చెప్తాను కదా, కంపల్ ఆల్ బెస్ట్ కాదు, సినిమా గురించి చెప్తాను కదా. అయితే ఏంటంటే ఫస్ట్ సినిమా గురించి మాట్లాడుకుందాం. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా తెలుగు వాళ్ళు పిచ్చోళ్ళు అన్నమాట, సినిమా పిచ్చోళ్ళు. ఏ సినిమా అయినా సరే హిట్ చేస్తారు. అలాగే ఈ సినిమా కూడా హిట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి.